శివరాం గొడవ పెట్టుకొని ఎంత చెప్పినా వినకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోవడంతో కట్టుబట్టలతో ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. ఇంకా జానకి, ఆద్య, రామలక్ష్మి కుప్పకూలి ఏడుస్తూ ఉంటారు. తర్వాత రఘురాం దగ్గరికి వచ్చి అవన్నీ చెప్పుకొని బాధపడుతూ ఉంటే అప్పుడు రఘురాం మెలకువలోకి వచ్చి అడుగుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు చారుకి బెయిల్ వస్తుంది. మీ నాన్న నీకు చాలా కష్టపడి బెయిల్ తీసుకొచ్చాడు, ఇదిగో నీ వస్తువులు అని ఇది తీసుకుని వెళ్ళు అని చారుని బయటికి పంపిస్తారు. అప్పుడే వాళ్ళ నాన్న చలపతి చారు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అమ్మ చారు వచ్చేసావా అని చాలా సంతోషపడుతూ, అమ్మ చారు నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో, నేను ఎంతో కష్టపడి నీకు బెయిల్ తీసుకువచ్చానమ్మా తెలుసా అని చెప్తూ ఉంటే, నాకు అర్థమవుతుందిలే నాన్న, అయినా నాన్న నాకు ఒక డౌటు, నీకు పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష పడింది కదా, మరి నాకంటే ముందుగా నువ్వెలా బయటికి వచ్చావు అని చారు అడుగుతూ ఉంటుంది. అమ్మ, ప్రతి సంవత్సరం జైలులో కొంతమందిని ఖైదీలని సత్ప్రవర్తన కింద విడిచిపెడుతూ ఉంటారు కదా, అలా నన్ను విడిచిపెట్టారు అని చెప్తూ ఉంటాడు. నువ్వు సత్ప్రవర్తన కింద రిలీజ్ అయిపోయావా, అదెలా నాన్న నువ్వు సత్ప్రవర్తన అని చారు చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అంటే అక్కడ ఉన్న పలికి పనికి మాలిన వాళ్ళకన్నా నేను చాలా నయం అనుకొని నన్ను వదిలేశారులే అమ్మా, ఏదైతేనేం నేనైతే బయటికి వచ్చేసాను కదా, ఇప్పుడు నువ్వు కూడా బయటికి వచ్చేసావు, ఇక తర్వాత కార్యక్రమం ఏంటి అని చలపతి అడుగుతూ ఉంటాడు. నేను చెప్పను, చేసి చూపిస్తాను అని చారు కుట్రల్ని మొత్తం మొదలు పెడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు హాస్పిటల్లో స్పృహలోకి వచ్చిన రఘురాం ఇంకా జానకి, ఆద్య, రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆ ఇంకా శివరాం గొడవ పెట్టుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఉంటాడు కదా, అదంతా వాళ్ళు రఘురాం దగ్గర బాధపడుతూ చెప్పుకొని ఉంటూ ఉంటేనే రఘురాంకి మెలకువ వచ్చి ఉంటుంది. ఇంకా జానకి రఘురాంకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. నా సీత నా పక్కనే ఉంది, మరి లక్ష్మణుడు ఎక్కడ జానకి అని రఘురాం తింటూ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా జానకి చేతిలో ఉన్న ప్లేట్ని కింద పడేస్తుంది. ఆ సౌండ్కి ఆద్య, రామలక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి పెద్దమ్మ ఏమైంది, పెద్దనాన్న ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇంకా నా సీత అంటే మీ పెద్దమ్మ నా పక్కనే ఉంది, లక్ష్మణుడు అంటే నా తమ్ముడు శివరాం ఎక్కడా ఉన్నాడు అని అడుగుతూ ఉంటే మీ పెద్దమ్మ సమాధానం ఇదమ్మా ఆద్య, నాకు శివరాంని చూడాలని ఉంది, మాట్లాడాలని ఉంది, ముందు ఫోన్ కలపండి అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఆద్య, జానకి, రామలక్ష్మి ముగ్గురు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి శివరాం ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు అని తెలుస్తున్న రఘురాం ఏం చేస్తాడు, ముందు ముందు ఏం జరగబోతోంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.